Tirupati Shri Govindarajaswamy వారి తెప్పోత్సవాల్లో భాగంగా మంగళవారం సాయంత్రం శ్రీదేవి భూదేవి సమేతంగా శ్రీ గోవిందరాజస్వామి వారు తెప్పలపై విహరించి భక్తులను కటాక్షించారు. ఇందులో భాగంగా ఉదయం పదిన్నర నుండి పదకొండున్నర గంటల వరకు స్వామి అమ్మవార్లకు స్నపన తిరుమంజనం నిర్వహించారు. ఇందులో పాలు, పెరుగు, తేనె, పసుపు, చందనంలతో అభిషేకం చేశారు. అనంతరం సాయంత్రం ఆరున్నర నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు శ్రీదేవి భూదేవి సమేతంగా శ్రీ గోవిందరాజస్వామి వారు తెప్పపై ఏడు చుట్లు విహరించి భక్తులకు కనువిందు చేశారు. అనంతరం ఆలయ నాలుగు మాడ వీధుల్లో ఊరేగి భక్తులను అనుగ్రహించారు. ఈ సందర్భంగా టీటీడీ హిందూ ధర్మ ప్రచార పరిషత్ అన్నమాచార్య ప్రాజెక్టుల ఆధ్వర్యంలో భజనలు, హరికథ, సంగీత కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తిరుమల పెద్దజీయర్ స్వామి, చిన్నజీయర్ స్వామి, ఆలయ deputy E O Shanti, A E O Munikrishna Reddy, temple inspector Dhananjaya, ఇతర అధికారులు, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.